హలో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ అయితే వచ్చేసి తినడానికి బాగుండే చేపలు. ఈ చేప పేరు బొచ్చ. ఈ చేప తినడానికి బాగుంటుంది. ఇవి 1 కేజీ నుండి 10-15 కేజీస్ వరకు పెరుగుతాయి. వీటిలో మధ్యలో ముళ్ళు మాత్రమే ఉంటుంది. తినడానికి బాగుంటాయి. ముక్కలుగా కోసుకొని పులుసు పెట్టుకోవడానికి బాగుంటాయి. వీటి పేరు వాల్గలు. ఇవి దీనికి మధ్యలో ముళ్ళు మాత్రమే ఉంటుంది. ఇవి 1 కేజీ నుండి ఇవి 20 కేజీస్ వరకు పెరుగుతాయి. వీటి ధర వచ్చేసి మార్కెట్లో కేవలం 1 కేజీ 45 రూపీస్ నుండి 50 రూపీస్ వరకు ఉంటుంది. ఇవి తినడానికి బాగుంటాయి. వీటి పేరు పూల పుచ్చలు అంటారు మాకెళ్ళైతే. మీకెళ్ళైతే ఏమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ పుచ్చలు అయితే తినడానికి చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే వీటిలో ముళ్ళు ఉండవు కాబట్టి అదే పులుసు పెట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. వీటి ధర వచ్చేసి కేజీ 30 రూపీస్ నుండి 50 రూపీస్ వరకు ఉంటాయి. వీటి పేరు బొమ్మిడాలు. ఇవి సుమారు 1 కేజీ వచ్చేసి 300 నుండి 400 రూపాయల వరకు ఉంటాయి. మాకెళ్ళైతే వీటిని బొమ్మిడాలు అంటారు. మీకెళ్ళైతే ఏమంటారో కామెంట్ చేయండి. వీటిని పుట్ట కింది భాగంలో కోసుకొని పేగులు మట్టుకు తీసేసి పులుసు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి తినడానికైతే. వీటి పేరు దొమ్మ. ఇవి మార్కెట్లో అయితే కేజీ 200 నుండి 300 వరకు రూపాయల వరకు ఉంటుంది. ఈ దొమ్మలు ఓన్లీ తల కింద పుట్ట భాగం వరకు తీసేసి చేపను అలాగే ఉడికించి పులుసు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి తినడానికైతే. దీని పేరు కొమ్ము జల్ల అంటారు మాకెళ్ళైతే. మీకెళ్ళైతే ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఇవి సుమారు ఇవి ఎలా పెరుగుతాయంటే 1 కేజీ నుండి సుమారు అంటే ఒక 15 కేజీల వరకు పెరుగుతాయి. వీటికి కూడా వాల్గల్లాగే ముళ్ళు కూడా ఉండవు, తినడానికి బాగుంటాయి. వీటిని మాకెళ్ళైతే కుంటె పాము అంటారు. ఇవి మన మటన్ ఉన్నట్టు ఉంటుంది. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ముక్కలుగా ముక్కలు కోసుకొని పులుసు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి తినడానికి. వీటి ధర వచ్చేసి కేవలం 80 నుండి 100 రూపాయల వరకే ఉంటుంది మార్కెట్లో మా సైడ్ అయితే. వీటి పేరు జిల్లా. వీటిని కూడా తల కింద భాగం పుట్ట వరకు తీసేసి జిల్ల జిల్లను అలాగే ఉడికించి పులుసు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి మా సైడ్ అయితే కేజీ కేవలం 75 రూపాయల నుండి 100 రూపాయల వరకే లోపే ఉంటుంది. ఇవి మీ సైడ్ అయితే కేజీ ఎంత రేటు ఉందో కామెంట్ చేయండి. తినడానికంటే చాలా చాలా బాగుంటాయి ఇవి. వీటి పేరు జిల్ల.
నెక్స్ట్ వన్, ఇది కనుగు. దీనినైతే కనుగు అంటారు మా సైడ్ అయితే. మీ సైడ్ అయితే ఏమంటారో కామెంట్ చేయండి. ఇవి ఎన్ని సంవత్సరాలైనా కానీ హాఫ్ కేజీ వరకు పెరుగుతాయి లాస్ట్, అంతకన్నా ఎక్కువగా పెరగవు. వీటిని కూడా పులుసు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్, ఇదైతే దీన్ని మలుగు అంటారు మా సైడ్ అయితే. ఇవి 1 కేజీ నుండి 50 కేజీస్ వరకు పెరుగుతాయి. ఇవి ముక్కలు కోయడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి తినడానికి చాలా బాగుంటాయి, అమ్మడానికి బాగుంటాయి. తినడానికి అయితే మామూలుగా ఉండవు ఫ్రెండ్స్. ఇవి తినడానికి మామూలుగా అంటే మామూలుగా ఉండవు. ముక్కలు కోసి కూర చేసుకుని తింటే. దీని గురించి చెప్పాల్సిన పని లేదు. దీని పేరు కొర్రమీను. ఇవి మార్కెట్లో సుమారు అంటే కేజీ 200 నుండి 300 వరకు ఉంటాయి. వీటిని మత్స్యకారులు <clears throat> అందరూ చెప్పాల్సిన పని లేదు, ఇది అందరికీ తెలిసిన చేపనే కాబట్టి ముక్కలుగా కోసుకొని ఉడకబెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి పేరు పుచ్చలు. నా ఫేవరెట్ చేపలు ఇవి. వీటిలో మధ్యలో ముళ్ళు మాత్రమే ఉంటుంది. తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి మార్కెట్లో ఎక్కువగా దొరుకుతాయి. వీటి ధర వచ్చేసి కేవలం 25 రూపీస్ నుండి 50 రూపీస్ వరకు మాత్రమే ఉంటుంది వీటి ధర. వీటిని కూర పులుసు పెట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. వీటి పేరు రవ్వు, ఈ చేప పేరు. ఇవి సుమారు అంటే వేరే ఊర్లకు బంధువులకు తీసుకుపోవడానికి గట్టిగా ఉంటాయి చేప బాగా తినడానికి. ఇవి 1 కేజీ నుండి 15 కేజీస్ వరకు పెరుగుతాయి. ఇవి కేజీ వచ్చేసి సుమారుగా 50 రూపాయల నుండి 100 రూపాయల వరకు ఉంటాయి. వీటి పేరు మాకెళ్ళి పాణ్యం లేదా పంగాస్ అంటారు. ఇవి చెరువుల్లో ఎక్కువ పెంచుతారు. మా సైడ్ అయితే చాలా తక్కువగా కనపడతాయి ఇవి. వీటిని కూడా తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి మధ్యలో ముళ్ళు మాత్రమే ఉంటుంది. ముక్కలు ముక్కలుగా కోసి చారు పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. వీటి ధర వచ్చేసి కేవలం 50 రూపీస్ మాత్రమే. వీటిని బంగారు పాప అంటారు మాకెళ్ళి అయితే. మీ సైడ్ అయితే ఏమంటారో కామెంట్ చేయండి. వీటి ధర వచ్చేసి కేవలం 45 రూపీస్ నుండి 100 రూపీస్ వరకు మాత్రమే ఉంటుంది. వీటిని కూడా ముక్కలు ముక్కలుగా కోసి వీటిని వండుకొని తినొచ్చు. చారు పెట్టుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.